డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ యూనియన్ కార్మికులు ఆధ్వర్యంలో సోమవారం నాడు భారీ ఆటో ర్యాలీ చేపట్టారు. రాపిడో, ఊబర్ యాప్లను రద్దు చేయాలని నినాదాలు చేస్తూ బస్టాండ్ దగ్గర నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు ఆటోలకు నల్ల బ్యాడ్జీలు కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు మాట్లాడుతూ ర్యాపిడ్, ఊబర్ వంటి ప్రైవేటు యాప్లను వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆటో కార్మికులకు యాప్ తయారు చేసి జీవనోపాధి కల్పించాలని తెలుపుతూ ఆర్డీఓకి మెమోరాండం అందించి వారి యొక్క డిమాండ్స్ కలెక్టర్ వారికి తెలిపి వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
బ్లాక్ మార్కెట్లను అరికట్టాలి. అరికట్టాలి. యూరియా బ్లాక్ మార్కెట్లను అరికట్టాలి. అరికట్టాలి. యూరియా బ్లాక్ మార్కెట్లను అరికట్టాలి. ఆదుకోవాలి రైతాంగాన్ని. ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం ఆదుకోవాలి రైతాంగాన్ని. ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం ఆదుకోవాలి రైతాంగాన్ని. ఆదుకోవాలి. అరికట్టాలి బ్లాక్ మార్కెట్లను. అరికట్టాలి. అరికట్టాలి బ్లాక్ మార్కెట్లను. అరికట్టాలి. సరఫరా చేయాలి ఎరువులను రైతాంగానికి. సరఫరా చేయాలి. ప్రభుత్వ ఎరువులను సరఫరా చేయాలి రైతాంగానికి.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. Black market, black market, black market, black market, black market, black market, black market. ఆదుకోవాలి రైతులను.
రైతులను. ఆదుకోవాలి రైతులను. ఆదుకోవాలి రైతులను. సరఫరా చేయాలి ఎరువులను, సబ్సిడీ ఎరువులను.
రాపిడో వాలా యాప్లు, రాపిడో వాలా యాప్లు రద్దు చేయాలి. వాలా యాప్లు, వాలా యాప్లు, వాలా యాప్, వాలా యాప్, వాలా యాప్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆటో కార్మికుల పరిస్థితి మహా అధ్యాయంగా తయారయ్యి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఈ ప్రైవేటు సెక్టర్ అయినటువంటి ప్రైవేట్ సెక్టర్ ర్యాపిడో, ఊబర్ లాంటి ఒక సంస్థ, ప్రైవేటు వ్యక్తులు దీంట్లో మళ్ళీ నిలువు దోపిడీగా ఒక సంఘాలను చీల్చి, కార్మికులను చీల్చి వారి యొక్క పొట్టకొట్టే విధానాన్ని అవలంబిస్తా ఉన్నారు. ఈ ఊబర్ ఆటో యాప్లని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి ప్రైవేట్ సంస్థల్ని. అలాగే ఈరోజు అమలాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆధ్వర్యంలో అమలాపురం ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి ఆర్డీఓ ఆఫీస్కి ఆటోలు ర్యాలీగా, నిరసన ర్యాలీగా వచ్చి మా సమస్యను ఆర్డీఓ గారికి సమర్పించుకుని ప్రభుత్వానికి వినిపించే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. అదే దిశగా ఈ యాప్ను రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా ఆటో కార్మికులను చేర్చుకునే విధానాన్ని ఒక యాప్ తయారు చేసి ఆ యాప్ ద్వారా ఆటో డ్రైవర్ కుటుంబానికి ఒక రక్షణ కల్పించే విధంగా ఒక యాప్ తయారు చేసి ఇంప్లిమెంట్ చేయాలని కోరుతూ డిమాండ్ పెట్టాం. అలాగే రేపు ఈ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఇస్తే మహిళలకు స్త్రీ శక్తి పథకాన్ని ఏర్పాటు చేస్తామన్న మాట ఏదైతే ఇచ్చారో ఆ మాటనే ఇప్పటి వరకు కూడా కనీసం ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా కూడా ఈ వేళకే ఆటో కార్మికుల గోడు వినే కార్యక్రమం లేదు. అందుకే ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రేపు 12వ తేదీన, 13వ తేదీన స్వచ్ఛందంగా ఆటో కార్మికుల అధ్యాయాన్ని మార్చే దిశగా వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క సమస్యలు ప్రభుత్వానికి తెలిసే విధంగా 12వ తారీఖు, 13వ తారీఖు 2 రోజులు కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొని స్కూల్ పిల్లలు కానీ ఇతర సెక్టార్లకు కానీ ఆటోలు తిరగకుండా స్వచ్ఛందంగా మేము పాల్గొంటాం. 12, 13వ తారీఖు మేము నిరాహార దీక్షలు చేయడానికి పాల్గొంటాం అని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా రావడం జరిగింది. అదే మాదిరిగా ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నడిబొడ్లో, అలాగే 3 డివిజన్లో అన్ని మండలాలలో కూడా ఆటో కార్మికుల నిరసన కార్యక్రమంలో 2 రోజులు టెంట్ వేసి మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలిసే విధంగా కార్యాచరణ చేపట్టాం. మీరు కూడా ఈ లోపే రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరూ కూడా మా యొక్క సమస్యని, మా గోడుని విని మాకు న్యాయం చేస్తారని మేము తెలియపరచుకుంటూ రేపు 12వ తేదీ 13వ తేదీ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా జయప్రదం చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుతూ రేపు 12, 13 తర్వాత జిల్లాలే కాదు ఈ తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా 18, 19 తేదీలో ఒక సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని కూడా కలవడానికి ఒక టీమ్ గా వెళ్ళబోతున్నాం. ఎందుచేతంటే ఇవాళ సుమారు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 36,000 ఆటో ఉంది. 36,000 కుటుంబాలు చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. చెప్తే భయం, చెప్పకపోతే కడుపు బాధ. ఆ కడుపు బాధతోటి ఈవేళ ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టాం. మేము చిన్నవాళ్ళం కాబట్టి మమ్మల్ని పరిగణలోకి తీసుకుని తక్షణ న్యాయం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికుల